ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోను చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఆధ్యాత్మిక విషయములపై ఆసక్తి గల మీ మిత్రులకు, బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణహేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. గణేష్ మహారాజ్ కీ జై. గణేశుని దివ్య పాదార విందాలకు శతకోటి భక్తిపూర్వక సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ గణేశ పురాణం 3వ అధ్యాయం. సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠునికి ఉపదేశించిన ఆచారములు, నైతిక విలువలు, ధర్మశాస్త్రములు కల 3వ అధ్యాయాన్ని ప్రారంభిద్దాం. సూత ఉవాచ.
తర్వాత రాజు లేచి తన కుమారుని కుడి చేయి పట్టుకొని రాజభవనం పైభాగంలో ఉన్న రహస్య మంత్రణాలయంలోనికి తీసుకువెళ్ళాడు. అక్కడ స్వర్ణమయమై బహురత్నములతో కూడి ఇంద్రుని స్వర్గసింహాసనంతో సమానంగా మెరిసిపోతున్న సింహాసనం ఉంది. తండ్రి కొడుకులిద్దరూ ఆ సింహాసనంపై కూర్చున్నారు. అక్కడ ఉన్నది ఇద్దరే అయినప్పటికీ అక్కడ ఉన్న అనేక రత్నములలో వారు ప్రతిబింబించడం వలన అనేక మంది ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. తమ కులకీర్తిని విస్తరింపచేస్తాడని రాజు తన కుమారునకు కృపతో ముందుగా ఆచారములను, తరువాత అనేక విధముల నీతులను బోధించాడు. సోమకాంత ఉవాచ యామమాత్రావశిష్టాయాం నిశాయాం జాగృతః పుమాన్ త్యక్త్వా శయ్యాం శుచిస్థానే ఉపవిశ్వ గురుం స్మరేత్. సోమకాంతుడు చెప్తున్నాడు, కుమార, బ్రహ్మ ముహూర్తములోనే అంటే సూర్యోదయానికి ముందు 2.5 గంటలకు ముందు నిద్ర లేవాలి. నిద్రించిన శయ్యను వీడి శుచి అయిన స్థానంలో కూర్చుని గురువును స్మరించాలి. దేవతాం చింతయిత్వేష్టాం ప్రణమేత్ స్తుతిపూర్వకం ప్రార్థ్య పృథ్వీం క్షమస్వేతి పాదస్పర్శం జగన్మయే. తర్వాత ఇష్టదేవతను స్మరించి స్తుతించి ప్రణామం చేయాలి. భూమిపై పాదములు ఉంచుతున్నందుకు అపరాధమును క్షమించమని భూమాతను ప్రార్థించాలి. తరువాత గణేశ, విష్ణు, శివ, సూర్య అమ్మవార్లను ఈ క్రింది స్తోత్రములతో స్తుతించాలి. ప్రాతర్నమామి గణనాథమశేషహేతుం బ్రహ్మాదిదేవ వరదం సకలాగమాఢ్యం ధర్మార్థకామ ఫలదం జనమోక్షహేతుం వాచామగోచరమనాదిమనంతరూపం. ప్రాతర్నమామి కమలాపతిముగ్రవీర్యం నానావతార నిరతం నిజరక్షణాయ క్షీరాబ్ధివాసమమరాధిపబంధుమీశం పాపాపహం రిపుహరం భవముక్తిహేతుం. ప్రాతర్నమామి గిరిజాపతిమిందుమౌళిం వ్యాఘ్రాజినావృతముదస్తదయం మనోజే నారాయణేంద్రవరదం సురసిద్ధజుష్టం సర్వాం త్రిశూలడమరుం దధతం పురారిం. ప్రాతర్నమామి దిననాథమవాపహారం గాఢాంధకారహరముత్తమలోకవంద్యం వేదత్రయాత్మకముదస్తసురారిమాయం నానైకహేతుమురుశక్తిముదారభావం. ప్రాతర్నమామి గిరిజాం భవభూతిహేతుం సంసారసింధుపరిపారకరీం త్రినేత్రాం తత్వాదికారణముదస్తసురారిమాయాం మాయామయీం సురమునీంద్రసుతాం సురేషీం.
ఇదే విధంగా ఇతర దేవతలను మహర్షులను స్మరించి మానసిక ఉపచారములతో పూజించి క్షమా ప్రార్థన చెయ్యాలి. ఆ పిదప బహిప్రదేశానికి చేతిలో నీటి పాత్రలను తీసుకొని గ్రామానికి నైరుతి దిక్కుగా వెళ్ళాలి. బ్రాహ్మణుడు తెల్ల మట్టిని, క్షత్రియుడు ఎర్రటి మట్టిని, వైశ్య శూద్రులు నల్లటి మట్టిని తీసుకువెళ్ళాలి. నదీ తీరములు, పుట్టలు, బ్రాహ్మణ గృహముల వద్ద మట్టిని తీసుకొనరాదు. నేలను గడ్డి మొదలగు వానితో కప్పి పగలు ఉత్తరాభిముఖుడై రాత్రి దక్షిణాభిముఖుడై మలమూత్రములను విసర్జించాలి. తృణకాష్టములతో ముందుగా గుదమును శుద్ధి చేసుకుని తరువాత మట్టితో నీటితోనూ 5 సార్లు ప్రక్షాళన చేసుకోవాలి. తర్వాత ఎడమ చేతిని 10 సార్లు, రెండు చేతులను 7 సార్లు, మూత్రేంద్రియమును ఒకసారి, తిరిగి ఎడమ చేతిని 3 సార్లు శుద్ధి చేసుకోవాలి. మూత్ర విసర్జన చేసి రెండు చేతులను 2 సార్లు, రెండు పాదములను ఒకసారి శుద్ధి చేసుకోవాలి. ఈ శౌచ విధానమంతా గృహస్థుల కొరకు చెప్పబడింది. బ్రహ్మచర్య వ్రతమును ఆచరించేవాడు దీనికి 2 రెట్లు, వానప్రస్థుడు 3 రెట్లు, సన్యాసులు 4 రెట్లు శుద్ధి చేసుకోవాలి. రాత్రిపూట అందరూ అందులో సగము మౌనముగా ఉండి శుద్ధి చేసుకోవాలి. స్త్రీలు శూద్రులు పగలు ఇందులో సగము, రాత్రి పాతిక వంతు శుద్ధి చేసుకోవాలి. తరువాత ఆచమనము చేసి పాలుకారు చెట్లు లేక ముళ్ళు గల చెట్ల నుండి పుల్లను గ్రహించి పళ్లను నాలుకను శుభ్రం చేసుకోవాలి. వృక్షము నుండి పుల్లను గ్రహించేటప్పుడు ఆ వృక్షాన్ని ఈ విధముగా ప్రార్థించాలి. బలమోజో యశస్తేజ పశుబుద్ధిధనాని చ మేధాం బ్రహ్మధియం చైవ త్వం మే దేహి వనస్పతే. ఓ వృక్షరాజమా, బలమును ఓజస్సును యశస్సు తేజస్సు పశు సంపదను బుద్ధిని ధనమును మేధస్సును బ్రహ్మజ్ఞానమును ప్రసాదించవలసినది అని ప్రార్థించాలి. తర్వాత ముందుగా చల్లని నీటిలో స్నానము చేసి శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. తరువాత తమ గృహ్య సూత్రములలో చెప్పిన మంత్రములతో స్నానం చేసి సంధ్యావందనం చేయాలి. తరువాత జపము, హోమము, స్వాధ్యాయము, తర్పణ, దేవ పూజలు చేయాలి. స్వాధ్యాయము అంటే వేదశాస్త్ర గ్రంథముల అధ్యయనం. అనంతరము వైశ్వదేవమిచ్చి అతిథి సత్కారము బ్రాహ్మణుల సాక్షిగా చేయాలి. తరువాత తను భోజనం చేసి పురాణ శ్రవణం చేయాలి. దానములు ఇవ్వాలి. పరనిందను వినరాదు. ధనము ప్రాణము అమృతవచనములతో అంటే సానుభూతి పలుకులతో ఇతరులకు ఉపకారం చేయాలి. ఇతరులకు అపకారము చేయరాదు.
తనను తాను పొగడుకొనరాదు. గురుద్రోహం వేదనిందాం నాస్తిక్యం పాపసేవనం అభక్ష్యభక్షణం చైవ పరదార నిషేవణం. గురుద్రోహము, వేదనింద, నాస్తిక భావములు, పాపులను సేవించుట, నిషిద్ధ పదార్థముల భక్షణము చేయరాదు. పరస్త్రీగమనము చేయరాదు. స్వదారవర్జనం చైవ కుర్యాత్ ఋతుగతిం చరేత్ మాతాపితృగురూణాంచ గవాం శుశ్రూషణం సదా. తన భార్యను విసర్జించటం, ఋతుమతిగా ఉన్నప్పుడు సంగమించకపోవటం కూడా దోషమే. మాతా పితరులు, గురువులు, గోవుల సేవ శుశ్రూష చేయాలి. దీనాంధకృపణేభ్యశ్చ దద్యాదన్నం సవస్త్రకం ప్రాణాత్యయేపి సత్యస్య త్యాగం నైవ సమాచరేత్. దీనులు, అంధులు, కృపణులకు అన్నవస్త్రాలు ఇవ్వాలి. ప్రాణము పోయినా సత్యమును విడువరాదు. ఇక్కడ నుంచి రాజనీతులను బోధిస్తున్నాడు. ధర్మశాస్త్రములను విశేషముగా పరిశీలించి లేదా విద్వాంసుల అభిప్రాయాన్ని తెలుసుకుని రాజు వారు చేసిన దోషములకు తగిన విధంగా శిక్షించాలి. విశ్వాసపాత్రులుగాని వారిని విశ్వసించరాదు. సమృద్ధిని కోరుకొను రాజు విశ్వసనీయుని కూడా అతిగా విశ్వసించరాదు. ఒకసారి శత్రుత్వం ఏర్పడిన వాడు తిరిగి విశ్వసనీయుడుగా మారినప్పటికీ అతనిని ఎన్నటికీ విశ్వసించరాదు. రాజు 6 గుణములను ప్రయోగించి తన రాజ్యాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. ఏమిటి ఆ 6 గుణములంటే? సంధి, యుద్ధము, యుద్ధయాత్ర, ముట్టడి, వేరుపరచుట, శత్రుబాధకు ఓర్వలేక శత్రువును మించిన రాజును ఆశ్రయించుట. తాను కూడా వృద్ధి చెందాలి. తన శక్తిని అనుసరించి దానము చేయాలి. అట్లు చేయనిచో సంపద క్షీణిస్తుంది. శత్రువు సంకట స్థితిలో ఉన్నప్పుడు అతనిపై దండెత్తడం అధర్మం. రాజు గూఢచారుల నేత్రములు, దూత ముఖము నుండి సూచనలను పొంది వాటి అనుసారము సైన్యాన్ని స్థిరపరచుకోవాలి. దండస్యైవ భయాల్లోకాః స్వే స్వే ధర్మే వ్యవస్థితాః అన్యథా నియమో నస్య పారక్యం స్వీయమిత్యదః. రాజు దండిస్తాడు అనే భయం ఉన్నప్పుడు ప్రజలందరూ ధర్మవర్తనులై ఉంటారు. ఆ భయం లేకపోతే అరాజకత్వం ఏర్పడుతుంది. అధముడు నిందించినా ప్రశంసించినా అతనిపై కోపించకూడదు, ప్రసన్నుడు కూడా కాకూడదు. ఎందుకంటే అతడు చేసిన నింద కానీ స్తుతి కానీ అర్థం లేనివి. పూర్వం ఎవరైనా నీకు అపకారం చేసి ఉండి తరువాత తిరిగి నీ శరణు కోరినప్పుడు కానీ, లేదా పూర్వము ధనికుడై ఉండి కారణాంతరాల వల్ల ధనహీనుడైతే వాళ్ళని కాపాడాలి. రాజు మంత్రులతో చేసే రహస్య సమాలోచనములను రహస్యంగా ఉంచాలి. ఎందుకంటే అవి రాజ్యానికి ఆధారాలు. రాజు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనే 6 అంతఃశత్రువులను జయించి తరువాత బహిశ్శత్రువులను జయించాలి. వృత్తిచ్ఛేదం ప్రజాచ్ఛేదం దేవతోచ్ఛేదమేవ చ ఆరామ చైత్యయోచ్ఛేదం న కుర్యాన్నృపసత్తమా. శ్రేష్ఠుడైన రాజు ప్రజల బ్రతుకు తెరువును ధ్వంసం చేయకూడదు, ప్రజలను నాశనం చేయకూడదు, దైవ సంపదను హరించరాదు, వనములను ఉపవనములను నాశనం చేయకూడదు, దేవాలయాలను స్మారకములను ధ్వంసం చేయకూడదు. పర్వకాలే దదేర్దానం యశసే త్యాగమేవ చ నమిత్రవంచనాం కుర్యాత్ స్త్రీషు గోప్యం వదేన్న చ. పర్వదినాలలో దానాలు చేయాలి, కీర్తి కొరకు త్యాగం చేయాలి, మిత్రులను మోసం చేయకూడదు, రహస్యములను స్త్రీలకు చెప్పకూడదు. రుణతో బ్రహ్మణం చైవ పంకతోగాం సముద్ధరేత్ అనృతం నవదేత్ క్వాపి సత్యం క్వాపి నహాపయేత్. బ్రాహ్మణులను రుణము నుండి విముక్తులను చేయాలి, గోవులను సంరక్షించాలి, ఎన్నడూ అసత్యాన్ని పలకకూడదు, ఎన్నడూ సత్యమును విడవకూడదు. అమాత్యానాం ప్రజానాం చ భృత్యానాం చిత్తహృద్భవేత్ బ్రాహ్మణేభ్యో నమస్కుర్యాత్ దేవతాభ్యః సదైవ చ. మంత్రులు, ప్రజలు, సేవకుల అభిమానాన్ని చూరగొనాలి. ఎల్లప్పుడూ బ్రాహ్మణులను దేవతలను పూజించాలి. ఈ విధంగా ధర్మశాస్త్ర విషయాలతో పాటు ఆచారాలను, నైతిక విలువలను, ఇతర ఉపయోగకరమైన విషయాలను రాజు తన కుమారుడైన హేమకంఠునికి ఉపదేశించాడు. మంత్రులైన క్షేమంకరుడు, రూపవానుడు, విద్యాధీశులను పిలిపించి రాజకుమారుని పట్టాభిషేకానికి ముహూర్తము నిర్ణయించి రాజ్యాభిషేకం కొరకు అవసరమైన సామాగ్రిని సమకూర్చమని ఆదేశించాడు. అనేక ప్రదేశాల నుండి వేద పండితులను, యజ్ఞములను నిర్వహించటంలో నిష్ణాతులైన బ్రాహ్మణులను, అలాగే మహారాజులు, మహారాణులు, తన మిత్రులు, అన్ని వర్గముల ప్రముఖులను, శ్రేష్ఠ నాగరికులను తన కుమారుని రాజ్యాభిషేక మహోత్సవాన్ని తిలకించుటకు రావాల్సినదిగా ఆహ్వానము పంపించాడు. వారందరూ చూస్తుండగా గణపతిని, ఇష్టదేవతను యథావిధిగా పూజించి, మాతృకలను పూజించి, స్వస్తివాచనములను చేయించి ఆభ్యుదైక శ్రాద్ధమును నిర్వహించి బ్రాహ్మణులను భోజనాలతో సంతృప్తపరచి సోమకాంత మహారాజు వేద మంత్ర ఘోషల మధ్య హేమకంఠునికి రాజ్యాభిషేకాన్ని నిర్వహించాడు. తన ముగ్గురు మంత్రులతో ఈ విధముగా అన్నాడు: ఓ అమాత్యులారా, నా కుమారుణ్ణి మీకు అప్పచెబుతున్నాను. ఇతడు నా కుమారుడు. నీతి నిపుణులైన మీరు ఏ విధంగా నా ఆజ్ఞలను పాటించారో అదేవిధంగా అన్ని వర్గముల ప్రముఖులతో కలిసి నా కుమారుని యొక్క రాజ్యపాలనలో సహాయపడండి. ఇది గణేశ పురాణము ఉపాసనాఖండములోని ఆచార నిరూపణం అను 3వ అధ్యాయం సంపూర్ణం.